ఇది గుంటగలగర ఆకు. దీని ఉపయోగాలు ఏంటంటే, ఇది జుట్టును రాలకుండా చేయడం, జుట్టు పెరిగేలా చేయడం, కొన్ని చర్మ వ్యాధుల్ని తగ్గించడం దీని ఉపయోగం అని చెప్తారు. ఈ ఆకుల రసాన్ని జుట్టుకు రాసి కొంత సమయం తర్వాత కడిగి వేస్తే జుట్టు పెరుగుతుందని అంటారు. అలాగే ఆకుల్ని నీటిలో తడుపుతూ మెత్తగా నూరా ముద్దను మరి దద్దుర్లకి, గజ్జికి, తామరకి, దురదలకి, కురుపులకి ఇటువంటి వాటి మీద పైన పూతగా రాసి గంట తర్వాత స్నానం చేస్తే ఇవి తగ్గుముఖం పడతాయి అంటారు. అయితే ఇది వాడే ముందు ఒకసారి వైద్యుణ్ణి సంప్రదించి వాడడం చాలా మంచిది. ఎందుకంటే ఇది ఎంత మోతాదులో వాడాలి అనేది మనకు తెలియదు కాబట్టి. కానీ ఇది ఔషధ మొక్క అనేటువంటి విషయం నేను విన్నాను. ఇది చాలా మంచిది అని కూడా నేను విన్నాను. Thank you.